జనగామ మండలంలోని ఓబుల్ కేశపురం గ్రామ పరిధిలో అనుగ్రహ ఫైర్ వర్క్స్ షాప్ పై పోలీసులు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎలాంటి పర్మిషన్ తీసుకోకుండా 4 ఐరన్ కంటైనర్లలో ఫైర్ క్రాకర్స్ ను పెట్టినట్లు గుర్తించారు. అదేవిధంగా 3 బిల్డింగ్లలో పరిమితికి మించి ఎలాంటి భద్రతా జాగ్రత్తలు తీసుకోకుండా వెంటిలేషన్ లేకుండా ప్రమాదకరంగా ఫైర్ క్రాకర్స్ అమర్చారన్నారు. 22,93,177 రూపాయల విలువ గల క్రాకర్స్ ను సీజ్ చేస్తూ షాప్ నిర్వాహకుడైన దారం సత్యనారాయణ పై కేసు నమోదు చేసినట్లు పోలీసులు వెల్లడించారు.
అందుకే అప్పుడప్పుడు చూడడం చేయాలి బలం వస్తుంది. ఊరికే బొబ్బర్లు, పప్పులు, పెసరపప్పు, కందిపప్పు తింటే బలం ఏడొస్తుంది? పుస్త పుస్త గాలి వస్తుంది తప్ప బలం రాదు. బుజ్జు చూడు, మా నరేష్ గారు మొత్తం బక్కగా ఉన్నాడు.
సరే, ఓకే.
మర్యాద.
చెప్పలేదు రమేష్ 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 రమేష్, నువ్వు అర్థం చేసుకో. రమేష్
చెప్పలేదు.
డీసీపీ గారు ఆ 38 నాడు ఆ రోడ్బండి శిరీష కేసు
దీంట్లో ఎన్ని బాక్సులు ఉన్నాయి లెక్క తెలియదు ఆ సేటు నీకు?
తర్వాత తేలు తేలు
పోతే ఏం పోదలిగిలా
దాంట్లో ఎన్ని
తేలు.
తేలు తేలు తేలు.
బాక్సులు ఉన్నాయి తెలియదా?
గారు ఫోన్ చేసిండు నాకు.
ఎన్ని బాక్సులు ఉన్నాయి టోటల్?
నేను ముందట తేలు తేలు తేలు.
కాటన్స్ ఎన్ని ఉన్నాయి? లెక్క తెలుసా తెలియదా?
ఇది తేలా లోపల కదా సార్, బయట ఏంది?
వస్తుంది.
ఏంటిది అది?
అరే, గట్టెందుకు దూరం సార్, దూరం సార్. సంపురా అంటే కాలుతోని అది నువ్వేంది ఆపేసినావు?
దాన్ని ఏమో బుర్రకి దా.
మంచి దొక్కండి, మంచి దొక్కండి సార్, సగం తెచ్చింది.
దానికి మంచి గట్టిగా. ఇప్పుడు ఇలా కాటన్స్ ఎన్ని ఉన్నాయో ఫిగర్ చెప్పు సేటు. అది ఏం కంపెనీ? ఎస్వి కంపెనీ, అది మన క్రాకరా? టోటల్ ఎన్ని బాక్సులు? ఇది అది అది 4 కంటైనర్స్.
ఓకే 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 okay, నువ్వేం టెన్షన్
దీనిలో ఎన్ని బాక్సులు ఉంటాయి? దీనిలో ఎన్ని బాక్సులు ఉంటాయి?
తీసుకోకు.
మామూలు వెళ్తే మరి చూడు,
రమేష్
పట్టుకొచ్చినా అనుకో, మాకు ఏందో కదా
మధ్యలో అన్ని కవర్
యాదగిరిని అక్కడికి పైకి.
అదే అన్ని మధ్యలో నుంచి దిగి
నేను చెప్తలే చెప్తలే, నేను చెప్తలే, యాదగిరి చెప్తలే. రైట్ రైట్, ఓకే, నువ్వు వాడే రైట్.
ఫైర్ సేఫ్టీ లేకుండా, రక్షణ తీసుకోకుండా, ప్రజలకు
అదే ఫారెస్ట్ భద్రత,
ప్రజాభద్రత కాదు, ప్రజాభద్రత కాదు, ప్రజలకు హాని కలిగించే విధంగా రూల్స్ పాటించకుండా
ప్రాణహాని, ప్రజలకు ప్రాణం.
పైగా పైగా తమ్ముడు, పైగా పైగా. ఏ అనిషు, ఏ పైకి పైకి.
మీదికి మీది కాను, మీది కానీ మళ్ళీ కింది కాను ఇటు గుంజు. ఇక దూరం నుంచి ఒక్కటిగా తీసుకో, ఇక అయిపోతుంది. చలో.
మొత్తం నాలుగు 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 అక్షరాలు.
వస్తురా అండి?
అదే మధ్యలో
సురంజిది
అన్న ఒక్కసారి ఇక తర్వాత లెక్క రాసుకుని.
ఇన్వాయిస్ నెంబర్.
ఒకసారి వచ్చి అవసరం మామూలుగా ఉన్నాయి. Which as per which section కనుక్కో కనుక్కో, ఈలోపు కనుక్కో. మనం ఒకసారి డివిజను నేను డ్రాప్ చేయిస్తా, రమ్మను. డ్రాప్ చేయిస్తా, రమ్మను.
అన్న రా అన్న, ఒక్క ఫోటో.